గారికి, మా తల్లి అయినటువంటి పుష్పారెడ్డి గారికి, మధుసూదన్ గారికి, వైస్ చైర్మన్ మా లక్ష్మణన్న గారికి, మళ్ళీ ఇక్కడికి ఇచ్చేసినటువంటి హెడ్ మాస్టర్ జ్యోతి అమ్మగారికి, హెడ్ మాస్టర్ గారికి, ఇక్కడికి వచ్చిన స్టూడెంట్స్కి అందరికీ కూడా ఈరోజు మన balanagarలో 14 సంవత్సరాలు నుంచి టీచర్ జాబ్గా చేస్తూ మరి ప్రిన్సిపల్గా, హెడ్ మాస్టర్గా శ్రీకాంత్ సార్ గారు, మరి వాణిశ్రీ గారు, మరి రాజేశ్వర్ గారు, మరియు చలపతి గారు, మోక్ష మేడం గారు కూడా ఇలా సీనియర్ అంటే వాణిశ్రీ గారు 14 సంవత్సరాలు, శ్రీకాంత్ సార్ గారు హెడ్ మాస్టర్ గారు 12 సంవత్సరాలు, మరి చలపతి సార్ గారు 12 సంవత్సరాలు, మరి రాజేశ్వర్ మేడం 9 ఇయర్స్, 12 ఇయర్స్, మరి మోక్ష మేడం కూడా 9 ఇయర్స్. ఇంత సేవ మనకు, మన పిల్లలకు, మన balanagar పిల్లలకు ఎంతో మంది స్టూడెంట్లు, వేల మందిని స్టూడెంట్స్ని తయారు చేసిన టీచర్లకు అందరికీ కూడా అభిమానం తెలుపుతున్నా, ధన్యవాదాలు తెలుపుతున్నా. మా balanagarలో ఎంతో మందిని స్టూడెంట్స్ చేసి మంచి ర్యాంకులు తీసుకొచ్చినందుకు, మండల స్థాయిలో కూడా ర్యాంకు కొట్టినందుకు, 2002లో మంచి ర్యాంకు కొట్టారు మండల్ దాంట్లో, దానికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా మనం ఈ మన తెలంగాణ సీఎం గారు ఏమంటారంటే, ఆయన కూడా గవర్నమెంట్ స్కూల్లో చదివి ఇవాళ సీఎం అయ్యాడు. మనము గౌరవించే మన తల్లిదండ్రులను, మన గురువులను, మనకు ఏదైతే స్టడీ చెప్పారో వాళ్ళందరినీ కూడా మనం గౌరవించాలి. మనం మన గురువును గౌరవిస్తే మనకు ఏ దానికైనా కానీ మంచి ఇది ఉంటుంది. అదేవిధంగా నేను చెప్పేది ఏంటంటే, గురువు అంటే చాలా ఇది. నాకు రాజకీయ గురువు మా తాత ఫస్ట్ సర్పంచ్ నుంచి లాస్ట్ సర్పంచ్ వరకు మా తాతగారు సర్పంచ్ balanagarకి, మా నాన్నగారు పోలీస్ పటేల్, ఫస్ట్ పోలీస్ పటేల్ నుంచి లాస్ట్ వరకు పోలీస్ పటేల్. మా చిన్న ఉషా కంపెనీలో లీడర్, ఐఎన్టీయూసీ లీడరు. నేను మా తాతగారు చనిపోయినప్పుడు ఎన్టీ రామారావు గారు మా తాతగారి కర్మ చావుకు వచ్చి చాలాసేపు వెయిట్ చేసి చాలా, ఆయన అంటే బాబాయ్ పటేల్ అంటే మంచి రికార్డు, సర్పంచ్ హెడ్, ఏపీ దానికి మొత్తం సర్పంచ్లకు హెడ్. కాబట్టి నాకు అప్పుడు నా చిన్న పిల్లగాన్ని, నేను చిన్న స్థాయి చిన్న పిల్లగాన్ని. అయితే నేను అప్పుడు రాజకీయాల్లో లేను, నేను స్టడీలో ఉన్నాను. నా రాజకీయ గురువు ఈ జనార్దన్ రెడ్డి అన్న నాకు టికెట్ 99లో టికెట్ ఇస్తా అని చెప్పి, నేను 10th class చదివి నేను ఇంటి దగ్గర ఉంటే నీకు టికెట్ ఇస్తా అని చెప్పి నన్ను పిలిపించుకొని నా గురువు నాకు కన్ఫర్మ్ చేసినాక కొన్ని లీడర్ల గురించి నాకు టికెట్ రాలేకపోయింది. నాకు రాజకీయ గురువు నా పీజేఆర్ అని చెప్పి నేను చెప్తున్నా. ఇవాళ నా తాత సర్పంచ్ అయినా, మా నాయన పోలీస్ పటేల్ అయినా, మా కాక యూనియన్ లీడర్ అయినా కానీ నేను స్టాచ్యూ పెట్టలేదు. నా గురువు పి జనార్దన్ రెడ్డి స్టాచ్యూ పెట్టాను నేను. అంటే గురువులను అంత ధైర్యంగా మనం భావించాలి. గురువు అన్నప్పుడు మనం దేవుళ్ళతో సమానం చూడాలని చెప్పి నేను చెప్తున్నాను. ఇవాళ నాకు మళ్ళా కూడా ఈ ఈ సమయంలో నేను చెప్తున్నాను, రేవంత్ అన్న నేను పార్టీ చేంజ్ అయ్యేటప్పుడు రేవంత్ అన్న, ఇప్పుడు ఎంపీ, భువనగిరి ఎంపీ చామల కిరణ్ అన్న గారు నా ఇంటికి వచ్చి నువ్వు పోవద్దు పార్టీలో నుంచి అంటే నాకున్న టెన్షన్లో నేను చెప్పలేకపోయినా. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి, పోలీస్ కేసులు అని, అవన్నీ కారణాల వల్ల నేను పోవాల్సి వచ్చింది. నా సెకండ్ గురువు, నా దైవం, నా గుండెలో ఉన్న నా రేవంత్ అన్న, రేవంత్ అన్న గురించి నా ప్రాణాలను అర్పిస్తా. నేను నాకు అట్లా నాకు ఫోన్ చేసి చెప్పాడు, శ్రీకాంత్ నువ్వు పోకు, నా మాట విను, నేను పిసిసి అయి నీకు సీఎం అవుతున్నా, నా మాట విను, నా దగ్గర ఉండు, నేను ఎట్లా చేస్తానో చూడను అన్నా, నేను క్షమించమని కోరుతున్నా, దయచేసి నేను ఆ రోజు తప్పు చేసిన, నాకున్న పోలీస్ కేసుల గురించి నన్ను క్లాస్ ఫోర్స్ వాళ్ళు తీసుకున్నారు, పోలీసు వాళ్ళు తీసుకున్నారు, లేనిపోని కేసులు పెట్టి నన్ను ఇది చేసినందుకు నేను పోవచ్చి వచ్చిందన్నా, క్షమించన్నా నన్ను అని చెప్పి కోరుకుంటూ ఇక్కడ ఉన్న ఇప్పుడు బండి రమేష్ అన్న గారు, వైస్ చైర్మన్ లక్ష్మణ్ అన్న గారు, మా తల్లైన పుష్పారెడ్డి గారు, మదన్న గారు, మోహన్ రెడ్డి అన్న గారు, నాగేశ్వరరావు గారు, రవణ గారు కూడా మా పార్టీకి చెందిన వాళ్ళు. మేము అందరం కూడా అన్నదమ్ములలాగా ఉండి మేము ఒక గుట్టుగా చేసి ఇది చేస్తామని చెప్తున్నాము. ఇప్పుడు వైస్ చైర్మన్ లక్ష్మణ్ అన్న గారు మాట్లాడతారు.
Kukatpally Congress party incharge Bandi Ramesh అన్న గారు, వేదిక అలంకరించినటువంటి ఉపాధ్యాయులు, మహిళా నాయకురాలు పుష్పారెడ్డి గారు, శ్రీకాంత్ పటేల్ గౌడ్ గారు, ప్రసన్న గారు, మదన్మోహన్ గారు, రామ్మోహన్ గారు, మరి ఇక్కడ పనిచేస్తున్నట్టు 5వ తరగతి వరకే ఉండే. 5వ తరగతి నుంచి 6వ తరగతి, 6వ తరగతి నుంచి 7వ తరగతి, 7వ తరగతి నుంచి 8వ తరగతి, 8 నుంచి 9, 9 నుంచి 10. మరి ఇన్ని స్టేజ్లు ఇన్ని క్లాసులు పెంచడానికి ఆ రోజు మేము గ్రామ పెద్దలు అందరం కూడా కలిసి తలా ఒక ఇటుక సాయం చేసి ఈ స్కూల్ అనేది 10వ తరగతి వరకు తీసుకొచ్చినటువంటి మరి ఇక్కడ స్థానిక నాయకులందరూ కూడా ఈరోజు ఉపాధ్యాయులు వారి కర్తవ్యం వల్ల పిల్లల భవిష్యత్తు గురించి వారి పిల్లలాగా సొంత పిల్లలాగా చూసుకొని మరి ఇక్కడ నుంచి 10th అయిన తర్వాత దాదాపు ఎంతోమంది పిల్లలు కూడా మరి ఇంజనీరింగ్లో కానీ మెడిసిన్లో కానీ పోయినటువంటి పిల్లలు ఎంతోమంది ఉన్నారు. ముఖ్యంగా గత చరిత్ర కంటే ముఖ్యంగా ఏంటంటే మరి చాలా రోజుల నుంచి ఇక్కడ విద్యాబోధన చేసినటువంటి ఉపాధ్యాయులు మరి పిల్లల బాధను ఏడుపును చూస్తే మాకు కూడా ఎంతో బాధ అనిపిస్తుంది. అంటే సొంత పిల్లల్ని ఏ విధంగా అయితే హక్కును చేసుకొని పెద్ద చేస్తామో ఆ విధంగా పిల్లలనే తన సొంత పిల్లలాగానే అనిపిస్తుంది. ఆ విధంగా కొంతమంది పిల్లలు బాధపడతా ఉన్నారు. వారందరికీ కూడా వారి భవిష్యత్తు మంచి పదోన్నతులు దొరకాలని చెప్పి, వాళ్ళ ఆరోగ్యాలు కూడా బాగుండాలని చెప్పి శ్రీకాంత్ రెడ్డి గారికి, వాణి గారికి, రాజేశ్వర్ గారికి, చలపతి గారికి వీరందరూ కూడా మరి మేము నా తరఫున వారందరూ కూడా ధన్యవాదాలు తెలుపుతూ మరి వచ్చేవారికి శివప్రసాద్ గారు, సీతారాం గారు, శ్రీలత గారు, సురేందర్ గారు, సుధారాణి గారు, మరి వీరు మరి ఇక్కడికి కొత్తగా వస్తున్నటువంటి ఉపాధ్యాయులు కాబట్టి పిల్లల భవిష్యత్తు ఏ విధంగా అయితే పోతున్నటువంటి ఉపాధ్యాయులు ఏ విధంగా అయితే హక్కును చేర్చుకున్నారో ఆ విధంగా మీరు చూసుకుంటారని చెప్పి బాల స్కూలుకు మంచి పేరు తీసుకొచ్చే విధంగా మీరు ప్రయత్నం చేయాలని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకున్నాను. జై.
మా అన్న కూకట్పల్లి ఇన్ఛార్జ్ bandi ramesh అన్న గారు మాట్లాడతారు.
ఏయ్, వినపడుతోందా? మీరు సైలెన్స్ గా ఉంటే నేను మాట్లాడతా, లేకపోతే మీకు ఇంకా లేట్ అవుతుంది. అందరికీ నమస్కారం. ఈరోజు balanagar జెడ్పీ హై స్కూల్లో ఏదైతే గత 15 సంవత్సరాలుగా సేవలు అందిస్తున్నటువంటి కొంతమంది teachers ఇవాళ ట్రాన్స్ఫర్ అయి వారి స్థానంలో కొత్త teachers వస్తున్న ఈ శుభ సందర్భంలో మా సోదరుడు శ్రీకాంత్ పటేల్ ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి మరి అతిథులుగా విచ్చేసిన మా సోదరీమణి పుష్పారెడ్డి గారు, అట్లాగే హెడ్ మాస్టర్ గారు లక్ష్మి గారు, మా వైస్ చైర్మన్ లక్ష్మణ గారు, అడ్వకేట్ మధు గారు, అలాగే మా ప్రెస్ మిత్రులు, ఇక్కడున్న మిగిలిన teachers, మా రామ్మోహను, మా మహేందర్, అనిల్, అందరికీ పేరు పేరున నేను అభినందనలు తెలియజేస్తూ, మరి నిజంగా ఈ balanagar జెడ్పీహెచ్ఎస్లో 12 సంవత్సరాలుగా, అమ్మ అంతేనా, 12 ఏళ్ళ మరి వారి ఇంట్లో కంటే కూడా ఇక్కడ టైం ఇక్కడే స్పెండ్ చేసి ఉంటారు బహుశా. అటువంటి అనుబంధం మరి వారి సర్వీస్లో ఇక్కడి నుంచి చదువుకుని బయటికి వెళ్ళిన ఎంతో మంది పిల్లలు ఇవాళ ఎంతో పెద్ద పెద్ద ఉన్నత స్థానాల్లో ఉండి ఉంటారు బహుశా. మరి అటువంటి అవకాశాలు రావడం చాలా అరుదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా ఈ విద్య, వైద్యం, ఎక్కడైతే విద్య ఉంటుందో, ఎక్కడైతే ఆరోగ్యం బాగుంటుందో ఆ రాష్ట్రం కానీ ఆ ప్రజలు కానీ సుభిక్షంగా ఉంటారని చెప్పి నమ్మి ఇవాళ విద్యా విధానాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్తున్నటువంటి ప్రభుత్వం రేవంత్ అన్న ఆధ్వర్యంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం. నేను ఇదే విషయమై ఈరోజు పొద్దున ఇక్కడ మన district education officer Shri Vijayalakshmi madam గారితో కూడా నేను మాట్లాడటం జరిగింది. ఇవాళే మా కూకట్పల్లి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ పాఠశాలలో ఏమేమైతే లోటుపాట్లు ఉన్నాయో అవి మీరు మా దృష్టికి తీసుకొస్తే ఇమీడియట్గా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి మరి ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయో, టాయిలెట్స్ లేవో, వాటర్ లేదో, కరెంట్ లేదో, లేకపోతే సరిపడా క్లాస్ రూములు లేవో, ఏమున్నా మొత్తం ఈ కూకట్పల్లి నియోజకవర్గంలో అన్ని స్కూల్స్ సంబంధించిన రిపోర్ట్ కావాలని చెప్పి ఇవాళ నేను వారిని అడగటం కూడా జరిగింది. పొద్దున కలెక్టర్ గారితో మాట్లాడాం. ఎందుకంటే పిల్లలు బాగా చదువుకోవాలి. ఇవాళ నేను చూసా కొన్ని ప్రభుత్వ పాఠశాలల్లో కనీసం టాయిలెట్ సౌకర్యం కూడా లేని పరిస్థితి ఉంది. ఇవాళ వాటన్నిటిని కూడా బాగు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కంకణం కట్టుకున్నదని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. రాబోయే రోజుల్లో ఈ విద్యను ఇంకా బ్రహ్మాండంగా అందించడానికి మీ అందరికీ మేము తోడుగా ఉంటామని, ఈ teachers కూడా ఎక్కడ ఇబ్బంది వచ్చినా అండగా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నా. నాకు ఐడియా లేదు కానీ కూకట్పల్లి నుంచి ఇద్దరు స్టూడెంట్స్ బాసర ఐఐటికి సెలెక్ట్ అయ్యారు. ఒక ప్రభుత్వ పాఠశాలల నుంచి ఇవాళ, ఒకప్పుడు ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలు చేర్పించడం అంటే ఎంతో ఇబ్బంది ఫీల్ అయ్యేవారు తల్లిదండ్రులు. ఇవాళ మరి వాళ్ళ మన ప్రభుత్వ పాఠశాలలు అన్నీ కూడా ఒక కార్పొరేట్ పాఠశాలలకు ధీటుగా తయారై teachers కూడా బ్రహ్మాండమైన టీచింగ్ ఇస్తూ మరి వాళ్ళ ఐఐటి ట్రిపుల్ ఐటీలో సీట్ తెచ్చుకోవడం అంటే ఇది మామూలు మాట కాదు. కాబట్టి విద్యా విధానం చాలా మెరుగైంది. పిల్లలు మీరు చక్కగా చదువుకోండి. ఇవాటి పిల్లలే రేపటి పౌరులు కాబట్టి మీరే ఈ దేశాన్ని తీర్చిదిద్దగలిగే యువత కాబట్టి మీరందరూ బ్రహ్మాండంగా రాబోయే రోజుల్లో చక్కగా చదువుకుని మంచి మంచి ఉద్యోగాల్లో ఉండాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నా. లాస్ట్ టైం నేను ఇక్కడికి వచ్చినప్పుడు కూడా చెప్పా, రేపు మీరు ఏ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అయితే మేము మీ దగ్గరికి వచ్చి అమ్మ మాకు ఈ పని ఉంది చేసి పెట్టండి అని అడిగే విధంగా మీరు ముందుకెళ్ళాలని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ ఏదైతే మేము ఇక్కడ కూర్చున్నామో రేపు మేము అక్కడ కూర్చోవాలి, మీరు ఇక్కడ కూర్చోవాలని కూడా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నా. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మరి మీరు నిజంగా ఏ ఇంజనీరో, ఏ డాక్టరో, ఏ ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అయితే మీ ముందుకు వచ్చి మేము చేతులు కట్టుకుని మాకు ఈ పని ఉంది కావాలని చేసి పెట్టండి అని అడిగే పరిస్థితులు వస్తున్నాయి. కాబట్టి వాళ్ళ విద్యా విధానం మీద ప్రభుత్వం చాలా ప్రత్యేకమైన దృష్టి సారిస్తూ ఉంది. ఇవాళ ఎన్నో ఏళ్లుగా ట్రాన్స్ఫర్ లేక teachers కానీ అనేక మంది ప్రభుత్వ ఉద్యోగులు ఇవాళ మరి చాలా ఇబ్బంది పడిన విషయం మేము చూసాం. మరి వాళ్ళ రేవంత్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకుని ఎవరికి ఎక్కడ ట్రాన్స్ఫర్ కావాల్సిన ఇవ్వండి అని చెప్పి వారు ఆదేశించడం కూడా జరిగింది. అందులో భాగంగా గత వారం 10 రోజుల నుంచి ట్రాన్స్ఫర్స్ తీసుకుని teachers కూడా ఎక్కడికి కావాలంటే వాళ్ళకి ఆ పొజిషన్, ఆ ప్లేస్ ఇచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంది. తద్వారానే ఈ ట్రాన్స్ఫర్ జరిగినాయని చెప్పి నేను నమ్ముతా ఉన్నా. కాబట్టి teachers అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, ఎక్కడ ఉన్నా మనం చేసే పని మన ఇష్టపూర్వకంగా చేసినట్టయితే ఆ పనికి ఒక సార్థకత ఉంటుంది. కాబట్టి నేను ఇక్కడ నుంచి వెళ్ళిపోయే టీచర్లు కానీ, ట్రాన్స్ఫర్ అయ్యే టీచర్లు కానీ, ఇక్కడికి వచ్చి కొత్తగా ఛార్జ్ తీసుకునే teachers కానీ అందరినీ ఒకటే కోరుతా ఉన్నా. నేను అనుకుంటున్నా మీరు మీ ఇష్టపూర్వకంగానే ట్రాన్స్ఫర్ అయ్యి ఇచ్చారు, లేకపోతే ట్రాన్స్ఫర్ అయిపోయి వెళ్తున్నారు. కాబట్టి అక్కడ కూడా మీరు ఇష్టపూర్వకంగా పిల్లలందరికీ చక్కగా బోధన చేయండి. మీ ద్వారా అనేక మంది భావి పౌరులు తీర్చిదిద్దండి. మీకు ఎక్కడే అవసరం ఉన్నా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంటుంది. ముఖ్యంగా విద్యా విధానం మీద మరీ ప్రత్యేకమైన శ్రద్ధ వహిస్తాం. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా ఈ విద్యను మరింత బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా teachers అందరినీ నేను మా teachers అందరినీ నేను కోరుకుంటూ మరి ఈ అవకాశం కల్పించిన తమ్ముడు, ఎందుకంటే పిల్లలు చాలా ఎగ్జాస్ట్ అయిపోయి ఉన్నారు. ఇది రెండింటికే ప్రోగ్రామ్ అని చెప్పారు నాకు. అంటే నాకు అప్పటికప్పుడు తెలియటం వల్ల, నాకు ప్రీ ఆక్యుపైడ్ ప్రోగ్రామ్స్ ఉండటం వలన కొంచెం లేట్ అయింది. పిల్లలు కూడా నన్ను క్షమించాలి. వాస్తవంగా teachers కూడా నాకు ముందే ఐడియా ఉండుంటే కరెక్ట్ టైంకి వచ్చేవాడిని అమ్మా. కొంచెం వేరే ప్రోగ్రాంలు ఉండటం వలన సమయానికి రాలేకపోయాను. కాబట్టి ఈ స్కూల్తో నాకు చాలా అనుభవం ఉంది. మా శ్రీకాంత్ పటేలు చక్కటి అనుబంధం నాకు ఇక్కడ ఏర్పరిచాడు. లాస్ట్ టైం కూడా వచ్చి ఇక్కడ ప్రైజులు ఇచ్చి వెళ్ళాం. అలాగే మళ్ళీ కూడా ఎగ్జామ్స్లో పాస్ అయినాక మళ్ళీ 10th class స్టూడెంట్స్కి ఇక్కడికి వచ్చి బ్రహ్మాండంగా ప్రజెంటేషన్స్ ఇస్తామని చెప్పి కూడా శ్రీకాంత్ ఆధ్వర్యంలోనే అది కూడా జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, మరి వాళ్ళ ఇక్కడి నుంచి మరి ట్రాన్స్ఫర్ అవుతున్న teachers శ్రీ శ్రీకాంత్ రెడ్డి గారు, సార్ నమస్తే అండి. మీరు ఈ పాఠశాలకు అందించిన సేవలకు గాను మీకు చాలా ఇక్కడ పిల్లలు కానీ, మా balanagar ప్రజలు కానీ, మా లీడర్లందరూ కూడా మీకు ఎల్లవేళ కృతజ్ఞతలై ఉంటారు. అలాగే వాణిశ్రీ గారు, మీకు కూడానమ్మా, ఎందుకంటే మీరు 14 ఏళ్ళు చేశారని చెప్తా ఉన్నాను. 14 ఏళ్ళు చేయటువంటి ఇది ఒక అనుబంధం మీకు ఏర్పడి ఉంటుంది స్కూల్తో కానీ ఈ ప్రాంతంతో కానీ. మీరు ఎక్కడికి వెళ్తున్నారమ్మా? అంటే మీ ఇష్టంతోనే వెళ్తున్నారా? అదేలే, అంటే దగ్గరే కాబట్టి పర్వాలేదు. అలాగే కూర్చోండి అమ్మా ప్లీజ్. రాజరాజేశ్వరి గారు, మా మోక్షద గారు, జీవి చలపతి గారు, ఓకే మా thank you. మీరు ఇన్నాళ్ళు ఇక్కడ సేవలు అందించి ఈ స్కూల్ని చక్కగా తీర్చిదిద్దారు. ఇందులో ఇక్కడున్న లోకల్ లీడర్స్ పాత్ర కూడా, ఎందుకంటే ఇంతకుముందు రూమ్లో కూడా సరిగ్గా లేని పరిస్థితుల్లో మా వైస్ చైర్మన్ గారు చెప్తా ఉన్నారు, అన్నప్పుడు ఇక్కడ చాలా అభివృద్ధి చేశాం ఈ ఏరియా అంతా అని చెప్పి కూడా వారు చెప్తా ఉన్నారు. కాబట్టి ఇన్నాళ్ళు మీకు సేవలు అందించినందుకు మనస్ఫూర్తిగా మీకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి కొత్తగా వచ్చే teachers కూడా ఒకసారి welcome చేద్దాం వారిని. శ్రీ శివప్రసాద్ గారు, సార్ welcome to you అండి. ఏదైతే మా teachers ఎంతోమంది వాళ్ళు ఎలా సేవలు అందించారో మేము మీ దగ్గర నుంచి కూడా అదే రకమైన సేవల్ని మేము అందుకోవాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అలాగే సీతారాం గారు, thank you అండి. శ్రీలత గారు నమస్తే అమ్మ. సురేందర్ గారు, సుధారాణి గారు, అమ్మ మీ అందరినీ నేను ఒకటే కోరుకుంటా ఉన్నా, ప్రభుత్వం మీకు అండగా ఉంటది. మరీ ముఖ్యంగా విద్యకి చాలా ప్రయారిటీ ఇస్తా ఉన్నాం ప్రభుత్వం తరఫున.
మీకు మీ పై అధికారులు ఎంఈఓలో, డిఈఓలో ఎక్కడి నుంచి మీకు ఏమైనా ఇబ్బందులు ఉన్నా, ఇంకే రకమైన ఇబ్బందులు, ఎందుకంటే మనం చేసే ఉద్యోగంలో మనం ప్రశాంతంగా చేయాలి తప్పితే ఉద్యోగం ఏదో ఒక బలవంతంగానో ఒక ఫోర్స్ఫుల్గానో ఏదో తప్పని పరిస్థితుల్లోనూ చేసే విధానంగా ఉండకూడదు. చేసే పని ఇష్టపూర్వకంగా ఉన్నప్పుడే అది పిల్లలకు కూడా అందుతుంది. కాబట్టి మీరు రేపు రాబోయే 5 ఏళ్ళు 10 ఏళ్ళు మీరు ఇక్కడ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎందుకంటే balanagar మంచి సెంటర్, ఇది అందరికీ అందుబాటులో ఉండే సెంటరు, చాలా మంది పిల్లలు ఉన్నారు. మీరు మా హెడ్ మాస్టర్ గారు లక్ష్మి గారి ఆధ్వర్యంలో మరింత బ్రహ్మాండంగా ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా మీ అందరినీ కోరుకుంటూ ఈ స్కూల్కి ఇచ్చి జ్యోతి మేడం గారికి అమ్మ మీ సహాయ సహకారాలు కూడా ఇంతకుముందులాగా వారికి అందించాలి. వారి సేవలు మీరు వినియోగించుకోవాలి. వారు ఎక్కడెక్కడైతే వారి విద్యాబోధన బాగుంటుందో ఆ క్లాసుల్లో వారిని చక్కగా విద్యకు అందించే విధంగా వారిని ప్రోత్సహించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. ఇప్పుడు మా ఏదైతే లీవ్ అవుతున్నారో teachers అందరికి కూడా తమ్ముడు శ్రీకాంత్ ఆధ్వర్యంలో వారికి చక్కటి సన్మానం చేయాలని చెప్పి భావించడం సంతోషకరమైన విషయం. కాబట్టి ఇప్పుడు వారందరికీ సన్మాన కార్యక్రమం ఉంటుంది. సన్మానం అయిన తర్వాత మనం ఇంటికి వెళ్దాం. Thank you.
Patel గారు, bandi ramesh గారు, పుష్ప మేడం గారు వీరందరూ కూడా సన్మానిస్తున్నారు. ఇది నిజంగా ఒక అద్భుతమైనటువంటి ఘట్టం. ఇది నిజంగా ఒక పౌర సన్మానం. నిజానికి ఉపాధ్యాయులకు మామూలుగా విలేజెస్ లో ఉంటది ఇలా ఈ రకమైనటువంటి సన్మానం. అర్బన్ లో కూడా ఇది దొరకడము మా ఉపాధ్యాయుల యొక్క అదృష్టంగా భావిస్తున్నాం. అంత మమేకమై ఈ పాఠశాలలో 14 సంవత్సరాలు, 12 సంవత్సరాలు ఈ పాఠశాలకు చేసినటువంటి కృషి కారణంగా ఈరోజు శ్రీకాంత్ పటేల్ గారి ఆధ్వర్యంలో ఈ పాఠశాల ఉపాధ్యాయులకు ఈ సన్మానం జరగడము చాలా అదృష్టం. శ్రీకాంత్ రెడ్డి గారిని మన bandi ramesh గారు అదేవిధంగా సన్మానిస్తున్నారు. Thank you sir. అదేవిధంగా వాణిశ్రీ మేడం గారిని మెడల్స్తో శాలువాతో సత్కరిస్తున్నారు. చాలా సంతోషకరమైన విషయం. మొమెంటోతో.
అదేవిధంగా చలపతి సార్కు సన్మానిస్తున్నారు. సార్ దాదాపు 12 సంవత్సరాలు ఈ పాఠశాలలో సేవలు అందించారు. వారిని శ్రీకాంత్ పటేల్ గారు, బండి రమేష్ గారు సన్మానిస్తున్నారు. శాలువాతో సన్మానిస్తున్నారు. అదేవిధంగా bandi ramesh గారు, లక్ష్మయ్య గారు, వీరందరూ కూడా సన్మానిస్తున్నారు. తర్వాత లక్ష్మయ్య గారు, శ్రీకాంత్ పటేల్ గారు, బండి రమేష్ గారు, వీరందరూ కూడా సన్మానిస్తున్నారు. రాజేశ్వరి మేడం గారు. లక్ష్మయ్య గారు, అరుణ్జ్యోతి మేడం గారు ముందుకు రావాల్సిందిగా కోరుతున్నాను. ఇక్కడ ఒక చైర్ వేస్తారా మేడం? Chair, chair middle వేయండి, చైర్ వేయండి ఒకటి మేడం, మిడిల్లో ఒక చైర్ వేయండి మేడం. అందరు విద్యార్థులు కొద్దిసేపు ఓపిక పెట్టి బిస్కెట్స్ తీసుకొని వెళ్ళాల్సి.
ఇంకా కొంచెం వెనక జరుగురమ్మా, వెనక జరుగు.
పాప జర వెనకాల రా పాప. జర వెనకాల. ఓకే.